అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా చైనా విధించిన సుంకాలను తప్పుపట్టారు. చైనా భయపడిందని, అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకుందని ఆయన తన ట్రూత్ సోషల్ మీడియా వేదికగా అభిప్రాయపడ్డారు. వారికి వేరే దారి లేకనే ఇలా చేస్తున్నారని ఆయన అన్నారు. ట్రంప్ అమెరికా టారిఫ్లకు ప్రతిస్పందనగా చైనా 34% సుంకాలు విధించిన విషయం తెలిసిందే. దీనిపై స్పందించిన ట్రంప్ చైనా మొదటి నుండి రాద్ధాంతం చేస్తోందని అన్నారు. అమెరికా విధించిన సుంకాలు అంతర్జాతీయ వాణిజ్య నిబంధనలకు విరుద్ధమని చైనా ఆరోపిస్తోందని, అమెరికా ఏకపక్షంగా వ్యవహరిస్తోందని, బెదిరింపులకు పాల్పడుతోందని ఆయన గుర్తు చేశారు. అమెరికా సుంకాలను వ్యతిరేకిస్తూ కెనడా, చైనాలు ఇదివరకే ప్రతిస్పందించాయి. తాజాగా చైనా అమెరికా నుండి దిగుమతయ్యే అన్ని రకాల వస్తువులపై 34% సుంకం విధిస్తున్నట్లు ప్రకటించింది. ఈ కొత్త సుంకాలు ఏప్రిల్ 10వ తేదీ నుండి అమల్లోకి వస్తాయని చైనా టారిఫ్ కమిషన్ తెలిపింది. ట్రంప్ తీసుకుంటున్న ఈ టారిఫ్ నిర్ణయాలు అమెరికా ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతాయని పెట్టుబడిదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కార్పొరేట్ ఆదాయాలు తగ్గిపోతాయని, ద్రవ్యోల్బణం మరింత పెరుగుతుందని వారు భయపడుతున్నారు. ట్రంప్ ప్రకటన వెలువడిన వెంటనే స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి. అమెరికాతో పాటు ప్రపంచంలోని ఇతర ప్రధాన మార్కెట్లు కూడా పతనం దిశగా సాగుతున్నాయి. ఈ పరిణామాలపై ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్యాపిటల్ అడ్వైజరీ CEO జెహాట్వెల్ మాట్లాడుతూ ట్రంప్ ప్రకటన మార్కెట్లకు చాలా ప్రమాదకరమైన పరిస్థితిని తెచ్చిందని, ఇది అమెరికాను ఆర్థిక మాంద్యంలోకి నెట్టే అవకాశం ఉందని హెచ్చరించారు. Greenwood Capital of investment officer Walter Todd మాట్లాడుతూ ఈ విషయంలో మనం ఒక కోణంలో మాత్రమే చూస్తున్నామని, కానీ మనం తీసుకునే చర్యలకు ఇతర దేశాలు ఎలా స్పందిస్తాయనేది కూడా ముఖ్యమని అన్నారు. మొత్తానికి ఈ పరిస్థితులను మార్కెట్ ఎలా స్వీకరిస్తుందో వేచి చూడాలని ఆయన అభిప్రాయపడ్డారు.